Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి గురుకుల PGT రిజల్ట్స్ సంబంధించి మనకు ఫైనల్ సెలెక్ట్ లిస్ట్ కూడా రావడం జరిగింది అన్ని సబ్జెక్టులకు సంబంధించి. సో ఆ వివరాలు ఈ వీడియోలో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా మన వీడియోని మరి లైక్ చేయండి, ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, provisional selection list for post graduate teacher in Hindi, English, physical science, social అన్నిటికి సంబంధించినటువంటి మరి లిస్ట్ అయితే 1:1 సంబంధించినటువంటి లిస్ట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ప్రొవిజనల్ సెలక్షన్ నోటిఫికేషన్ అని చెప్పేసి ఇక్కడ క్లియర్ గా ఇచ్చారు. సో సెలెక్టెడ్ అయినటువంటి క్యాండిడేట్స్ యొక్క లిస్ట్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తారు. సో ఇక్కడ చూడండి, provisional list of hall ticket number of the selected candidates అనమాట. సో ఈ వీళ్ళు ఇంకా ఫైనల్ వీళ్లకు పోస్టింగ్ అనేది ఇంకా రేపో మాపో ఇచ్చేటటువంటి ఛాన్స్ కూడా ఉందన్నమాట. సో ఇంత త్వరగా గురుకుల బోర్డు ట్రిప్ అనేది చేస్తుందని చెప్పేసి అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే యాక్చువల్ గా ఈ వీళ్ళు ఫస్ట్ అనుకున్నది ఏమంటే అవరోహణ క్రమంలో చేస్తాం, భర్తీ చేస్తాము, పోస్టుల యొక్క బ్యాక్లాగ్ ఉండకూడదంటే అలాగే చేయాల్సి ఉంటుంది, అలానే చేస్తామని చెప్పినటువంటి గురుకుల బోర్డు ఇవాళ జేఎల్ డిఎల్ అట్లాంటివన్నీ పక్కన పెట్టి ఫస్ట్ పీజీటీవీ కంప్లీట్ చేయడము మరి ఆశ్చర్యార్థకం. మరి ఒకవైపున మరి సీఎం రేవంత్ రెడ్డి సార్ ఆదేశాలు జారీ చేశారు. ఏమని? ఈ నెల 14వ తారీఖున కానిస్టేబుల్ నియామకాలకు సంబంధించి, తర్వాత గురుకుల నియామకాలకు సంబంధించి నియామక పత్రాలు మేము అందజేస్తాము అభ్యర్థులకు అని చెప్పి చెప్పడం జరిగింది. సో అందులో భాగంగానే కొన్ని అయినా సరే ఫస్ట్ వీళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది PGT వాళ్ళది కాబట్టి, సో కొన్ని అయినా కానీ మరి ఆయన చేతుల మీదుగా, ముఖ్యమంత్రి చేతుల మీదుగా వీళ్ళకు అపాయింట్మెంట్ ఆర్డర్స్, నియామక పత్రాలు అనేది ఇస్తే బాగుంటుంది అనేటటువంటి ఉద్దేశంతో మేబీ ఈ రిజల్ట్స్ డిక్లేర్ చేసినట్టుగా అయితే కనిపిస్తా ఉంది. ఇక నెక్స్ట్ మనకు TGT ఫలితాలు కూడా, టీచర్ గ్రాడ్యుయేట్ TGT ఫలితాలు కూడా మనకు నెక్స్ట్ వారం రోజులలో వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో చాలా మంది అయితే మరి ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు, ఈ యొక్క ప్రొవిజనల్ లిస్టు మరి మేము చూసి షాక్ అవుతున్నాం సార్, మాకు మొన్ననే సర్టిఫికేట్ అయిపోయింది, 2-3 రోజులు అయింది సర్టిఫికేట్ వెరిఫికేషన్, మరి అంతలోనే రిజల్ట్ ఇవ్వడం అనేది, ఫైనల్ రిజల్ట్ ఇవ్వడం అనేది చాలా గ్రేట్ అని చెప్పి చెప్తున్నారు. సో ప్రభుత్వం తలుసుకుంటే ఎప్పుడు ఏదైనా కానీ ఏమైనా కానీ చేయగలుగుతుంది అనే దానికి ఇది నిదర్శనం అనమాట. సో ఈ యొక్క పీడిఎఫ్ లిస్టులు అన్ని కూడా మీకు కావాలంటే కనుక మన టెలిగ్రామ్ గ్రూప్ ఛానల్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, అందులో జాయిన్ అవ్వండి, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని కూడా చూసుకోవచ్చు అనమాట. సో ఎవరైతే అన్ని సబ్జెక్టులకు సంబంధించి సెలెక్ట్ అయినటువంటి ప్రతి ఒక్కరు, PGT సంబంధించినటువంటి సెలెక్ట్ అయిన అభ్యర్థులందరికీ కూడా మరి కంగ్రాచులేషన్స్. సో మీరు జాబ్ సాధించారు ఫైనల్ గా, మీ యొక్క ఇంకా జీవితం మారిపోయినటువంటి క్షణాలు ఇవి. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.